చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని బొమ్మాయిపల్లి గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త దేవరాజులు రెండు కిడ్నీలు పోయి అనారోగ్యం కారణంగా ఇంట్లోనే ఉండటంతో కుటుంబ పోషణ కష్టంగా ఉండటంతో రాష్ట్ర మాల corporation director Janasena G D Nellore incharge doctor Ponna Yugender పిలుపుతో నియోజకవర్గ మండల జన సైనికులు అందరూ కలిసి తక్షణ కర్తవ్యంగా ఆర్థిక సాయం అందించారు. ఇకపై కూడా దేవరాజులు కుటుంబానికి అండగా ఉంటామని వారు తెలిపారు.
బొమ్మాయిపల్లి గ్రామంలో ఉన్న గత ఆరు నెలల నుంచి అనారోగ్యంతో రీనల్ ఫెయిల్యూర్ తోటి డయాలసిస్ చేసుకుంటూ ఒక నిరుపేద జీవనం సాగిస్తున్నటువంటి దేవరాజుల గారి కుటుంబాన్ని మేము పరామర్శించడానికి వచ్చాం. ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు వారందరూ కూడా మాతో కూడా ఉండటం చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన కోరుకున్న సమాజం నెరవేర్పులో భాగంగా మేమందరం ఈ కుటుంబాన్ని ఈరోజు పరామర్శించటం మేము చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ మంచి ప్రభుత్వంలో ఇల్లు కట్టించేటువంటి బాధ్యతను కూడా.
అలాగే గంగాధర నెల్లూరు జీడి జీడి నెల్లూరు జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ పొన్న యుగంధర్ గారికి పిలుపునివ్వడంతో ఆయన తక్షణమే బయలుదేరి ఇక్కడ అందరితో కలిసి ఆ కుటుంబాన్ని పరామర్శించి మా అందరి తరపున తక్షణ సహాయార్థం దాదాపు పద్నాలుగు వేలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే ఈ కుటుంబంలో నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, అందరూ చదువుకుంటున్నారు. వారికి విద్యా విద్యా సౌకర్యం కల్పించి వారికి పూర్తిగా అండగా నిలవాలని నిర్ణయించుకున్నారు. ఎంపీ గారికి అందరికీ తెలియజేసి వీరికి అన్ని విధాలుగా వైద్య రూపంలోనూ అలాగే వీరికి సొంత ఇల్లు కూడా లేదు.